ఎస్ఎల్బిసికి టన్నెల్ ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లాగే ఉంటుంది. ఎస్ఎల్బిసి Srisailam edama khalva దోమల గుట్ట అని ఈ గ్రామం దగ్గర ఈ ప్రమాదం జరిగింది. లోపలికి వెళ్ళాలంటే ఇట్లాగా ట్రైన్ల పైన చిన్న చిన్న ట్రైన్స్ బోగీస్ ఉంటాయి. ఇందులో టెన్ నెంబర్స్ వరకు మనము కూర్చోవచ్చును. ఆ టెన్ నెంబర్స్కి ఓన్లీ టెన్ నెంబర్సే పడతారు ఇందులో. ఈ చిన్న చిన్నవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి చూడొచ్చును. ఇవి టన్నెల్ లోపలికి వెళ్ళేటవి. ఇది ముందు ఎంట్రన్స్. ఇది ఆ రైట్ సైడ్ ఉన్నది బెల్ట్, ఆ మీద ఉన్నది ఆ బ్లౌజర్ అండి. లోపల వీడియో నేను పెట్టాను కదండి, మీరు లాంగ్ వీడియో చూస్తే మీకు కనిపిస్తుంది ఆ బ్రౌజర్ అనమాట. అంటే ఇది ఇదేంటంటే ఇది ఒక మిషను, లోపలికి ఆక్సిజన్ పంపిస్తుంది పద్నాలుగు కిలోమీటర్లు కూడాను. ఇది మొత్తం ఇది ఎంట్రన్స్. ఇది కూడా అండి ఇలాగ చిన్న చిన్న బోగీలు ఉంటాయి. ఇది లోపలికి ఇది కంటిన్యూగా లోపలికి ఇలాగా మనం ఎంత లోపలికి వెళ్తే అంతవరకు ఈ బ్రౌజర్ను నెక్స్ట్ ఈ బెల్ట్ ఉంటుంది. మేము ఏంటంటే ఈ డ్యూటీ పని మీద అంటే ఇక్కడ మిస్ అయిపోయారు కదా ఎనిమిది మంది, వాళ్ళకి వెతకడానికి గురించి అని మేము లోపలికి వెళ్తున్నాము. ఇదేనండి బి SLBC TUNNEL లోపల ఇట్లాగే ఉంటుంది. లోపలికి వెళ్ళడానికి టూ అవర్స్ పడుతుంది అంటున్నారు. చాలా మెల్లిగా.